ఫ్రెండ్స్, ఒక అందమైన అమ్మాయి ఎంతో ఆందోళనగా ఉంది. అయితే తను ఎంతో హడావుడిగా ముంబైలోని బాంద్రా రైల్వే స్టేషన్కు వెళ్ళింది. అయితే అప్పుడే ప్లాట్ఫామ్ మీద ఉన్న గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్లోని స్లీపర్ క్లాస్ ఎక్కింది. అయితే ఆ ట్రైన్లో ఒక అబ్బాయి దగ్గరకు వెళ్ళి ప్లీజ్ నన్ను రక్షించండి అంటూ అబ్బాయిని అడిగింది. అయితే ఆ అబ్బాయికి మాత్రం ఏమీ అర్థం కాలేదు. ఇక ఇంతలోనే ఆ అమ్మాయి సీట్ కిందకు వెళ్ళి దాంకుంది. ఇక ఆ అబ్బాయి మాత్రం తనతో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నాడు. ఇక వెంటనే ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ట్రైన్ స్టార్ట్ అవ్వడంతో ఆ అమ్మాయి సీట్ నుంచి బయటకు వచ్చి ఆ అబ్బాయి పక్కన కూర్చుంది. ఇక ఆ అబ్బాయి అమ్మాయిని చూస్తూ తన మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాడు, ఈ అమ్మాయి కంగారుగా వచ్చి నాకు సహాయం చేయండి అని అడిగింది. అసలు ఏం జరిగి ఉంటుందో అని ఆలోచిస్తూ ఆ అమ్మాయిని నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతాడు. ఇక ఆ అమ్మాయి కొంచెం కూల్గా నేను బాగానే ఉన్నాను అంటుంది. మీరు కంగారుగా ట్రైన్ ఎక్కి నాకు సహాయం చేయండి అని అడిగారు. అప్పుడు ఆ అమ్మాయి అబ్బాయితో నేను స్టేషన్కి వస్తున్నప్పుడు కొంతమంది నన్ను ఫాలో అవుతున్నట్టుగా అనిపించింది, నాకు ఎంతో భయం వేసింది, దాంతో కంగారుగా ట్రైన్ ఎక్కి మిమ్మల్ని హెల్ప్ అడిగాను అని చెబుతుంది. ఇక ఇంతలోనే వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే టీటీ ప్రయాణికుల దగ్గర టికెట్స్ను చెక్ చేయడానికి వచ్చారు. ఇక ఎప్పుడైతే టీటీ ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి టికెట్ అడిగాడో ఆ అమ్మాయి తన దగ్గర టికెట్ లేదు అని చెప్పింది. నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, ఆ కంగారులో నేను టికెట్ తీసుకోలేదు అని చెప్పింది. అలాగే టీటీతో నాకు మీరు ఒక టికెట్ ఇవ్వగలరా అని కూడా అడిగింది. తన సెన్స్ ఆఫ్ హ్యూమర్ని చూసిన టీటీ ఎంతో షాక్ అయ్యారు. టికెట్ను మంజూరు చేస్తూ నీ టికెట్ ఇంకా వెయిటింగ్ లిస్ట్లోనే ఉంది అని చెప్పారు. దాంతో ఆ అమ్మాయి ఏం పర్వాలేదు అని చెప్పింది. ఇక అక్కడి నుంచి టీటీ వెళ్ళిపోయారు. ఇక ఆ అమ్మాయి ఆ అబ్బాయి పక్కనే కూర్చొనే ఉంది. ఇక ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. దాంతో ఆ అబ్బాయి నాకు ముంబైలో రైల్వే ఎగ్జామ్ రాయడానికి వచ్చాను, అది కంప్లీట్ చేసుకొని మాది లక్నో, అక్కడికి తిరిగి వెళ్తున్నాను అని చెప్పాడు. దాంతో ఆ అమ్మాయి కూడా నేను లక్నో వెళ్తున్నాను అని చెప్పింది. అక్కడ మా బంధువులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి నేను వెళ్తున్నాను అని చెప్పింది. అలాగే తన పేరు అంజలి అని కూడా చెప్పింది. ఇక అబ్బాయి పేరు నిశాంత్ అని చెప్పాడు. ఇక ఇద్దరు అలా మాట్లాడుకుంటూ మంచి స్నేహితులు అయ్యారు. ఇంకా అలా కొంచెం సేపు తర్వాత అమ్మాయికి నిద్ర రావడంతో తను నిద్రపోతుంది. ఇక అలాగే తాను దాదాపుగా మూడు గంటల వరకు నిద్రపోతుంది. ఇంకా ఆ అబ్బాయి మాత్రం తననే చూస్తూ సైలెంట్గా ఉండిపోయాడు. ఇక ఆ అమ్మాయి నిద్ర లేచాక ఓ సారీ, నాకే తెలియకుండా నేను నిద్రపోయాను అని చెబుతుంది. ఇక ఆ అబ్బాయి ఏం పర్వాలేదు అని అంటాడు.
అలాగే మీరు నా సీట్లో పడుకోండి, నేను సీట్ కింద పడుకుంటాను అని ఆ అమ్మాయితో అంటాడు. దాంతో ఆ అమ్మాయి లేదు మీరే సీట్ మీద పడుకోండి, నేను కింద పడుకుంటాను అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అలాగే ఆ అబ్బాయి సీట్ కింద పడుకుంటాడు. ఇక ఆ అమ్మాయి సీట్ పైన పడుకుంటుంది. ఇక ఇలా కొన్ని గంటల తర్వాత ట్రైన్ లక్నోకి చేరుకుంటుంది. ఇక ఇద్దరు ట్రైన్ దిగుతారు. ఇక ఆ అబ్బాయి ట్రైన్ దిగాక ఆ అమ్మాయికి బాయ్ చెప్తాడు. ఇక ఆ అమ్మాయి కొంచెం ఆందోళనతో నేను మీకు ఒక విషయం చెప్పవచ్చా అంటుంది. ఇక ఆ అబ్బాయి పర్వాలేదు, అదేంటో చెప్పండి అని అంటాడు. అయితే ఆ అమ్మాయి నా బంధువుల అడ్రస్ ఒక చీటీ మీద రాసి ఉంది, ఆ చీటీ ఎక్కడో పడిపోయినట్టుంది, నాకు వాళ్ళ అడ్రస్ ఎక్కడో తెలీదు అని అంటుంది. నాకు వాళ్ళ అడ్రస్ దొరికే వరకు నేను మీతో ఉండవచ్చా అని అడుగుతుంది. అయితే తన మాటలు విన్నాక ఆ అబ్బాయి కొంచెం ఆశ్చర్యపోయాడు. అలాగే కొంచెం టెన్షన్ కూడా పడ్డాడు. ఇక అమ్మాయిని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఇంటి డోర్ బెల్ కొడతాడు. అయితే ఆ అబ్బాయి వాళ్ళ చెల్లి డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసిన వెంటనే పెద్ద పెద్దగా అరుస్తూ అన్నయ్య మీరు పాస్ అయ్యారు అంటూ పెద్ద పెద్దగా అరిచింది. ఇంతలోనే ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా డోర్ దగ్గరకు వచ్చారు. ఆ అబ్బాయి పక్కన అమ్మాయిని చూసిన ఆ తల్లిదండ్రులు ఎంతో కంగారు పడిపోయారు. దాంతో ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులతో మీరు అనుకున్నట్టుగా ఏమీ లేదు, నేను ఇంట్లోకి వచ్చి జరిగింది మొత్తం చెప్తాను అంటాడు. అయితే ఆ అబ్బాయి వాళ్ళ ఇల్లు ఎంతో హడావుడిగా ఉంటుంది. ఎందుకంటే ఇంకొక పదిహేను రోజుల్లో అతని చెల్లి పెళ్లి ఉంటుంది. అయితే ఆ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నలతో అలాగే తన చెల్లితోటి జరిగిన విషయాలు మొత్తం చెప్తాడు. అయితే ఆ అబ్బాయి అంజలితో ఇలా అంటాడు, మా చెల్లి పెళ్లి అయిన తర్వాత మీ బంధువుల ఇంటికి నేను చేరుస్తాను అని అంటాడు. ఎందుకంటే ఇంకొన్ని రోజుల్లోనే చెల్లి పెళ్లి ఉంది, చూస్తున్నావు కదా ఇల్లంతా ఎంత హడావుడిగా ఉందో, కాబట్టి ఈ పనంతా అయిపోయాక నేను మీ వాళ్ళ ఇంటికి చేరుస్తాను అని అంటాడు. దాంతో అమ్మాయి ఏం పర్వాలేదు, మీకు అభ్యంతరం లేకపోతే నేను ఇక్కడే ఉండవచ్చా అని అంటుంది. దాంతో అబ్బాయి అలాగే అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయి ఉండడానికి ఒప్పుకుంటారు. అలాగే ఆ అమ్మాయి నిశాంత్ చెల్లి పెళ్లి పనుల్లోనూ ఆ అమ్మాయి అంజలి ఎంతో హెల్ప్ చేస్తుంది. తన సొంత చెల్లి పెళ్లి అన్నట్టుగా అందరితో కలిసిపోయి పెళ్లి ఏర్పాట్లు కూడా బాగా చేస్తుంది. వాళ్లకు ఉన్న పెళ్లి టెన్షన్ మొత్తాన్ని తీర్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా పెళ్లికి రెండు రోజులు ఉందనంగా పెళ్లి కొడుకు నిశాంత్ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి పెళ్లికి రెండు లక్షలు ఖరీదైన నగలు కట్నంగా ఇవ్వాలి అంటాడు. ఒకవేళ మీరు కానీ ఇవ్వకపోతే ఈ పెళ్లిని రద్దు చేస్తాను అని అంటాడు. ఇక ఆ మాటలు విన్నాక నిశాంత్ తండ్రి ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. పెళ్లికి ఇంకో రెండు రోజుల ముందు ఇంత ఖరీదైన నగలు అడిగితే ఎలా అని అందరూ ఎంతో కంగారు పడిపోతారు. ఎందుకంటే నిశాంత్ ఫ్యామిలీ చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఇంత డబ్బు అప్పటికప్పుడు ఎలా తేవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతలో నిశాంత్ తండ్రి ఏం పర్వాలేదు, లోన్ తీసుకుంటాను అని అంటాడు. నిశాంత్తో చెబుతాడు. ఇక అప్పుడు ఆ అమ్మాయి అంటే అంజలి నిశాంత్ తండ్రితో అంకుల్, మీరు ఏమీ టెన్షన్ పడకండి, మీరు లోన్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా దగ్గర ప్రస్తుతానికి మూడు లక్షలున్నాయి, మీరు పెళ్లి తర్వాత నాకు ఇవ్వండి అంటుంది. ఇక సమయం తక్కువగా ఉండడంతో చేసేదేమీ లేక ఆ అమ్మాయి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు నిశాంత్ తల్లిదండ్రులు. ఇక రెండు రోజుల తర్వాత పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక రెండు రోజుల తర్వాత నిశాంత్ తల్లిదండ్రులు ఆ అమ్మాయి అంజలితో, మేము ఈ పెళ్లి హడావుడిలో పడిపోయి నీ బంధువుల సంగతి మర్చిపోయాము అంటారు. ఇక అప్పుడు నిశాంత్ అంజలితో వెళ్ళి నీ బట్టలన్నీ ప్యాక్ చేసుకో అని అంటాడు. ఇక ఆ అమ్మాయి తన లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుంటుంది. అయితే నిశాంత్ వాళ్ళ తల్లిదండ్రులు అలాగే నిశాంత్ వాళ్ళ చెల్లి ఆ అమ్మాయికి ఎమోషనల్గా దగ్గర అయిపోయారు. వాళ్ళు ఆ అమ్మాయిని తన సొంత బిడ్డలానే భావించి వాళ్ళు కూడా అంజలిని బాగా చూసుకున్నారు. ఇక నిశాంత్ అంజలితో, నేను నీకు ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు అంజలి ఏంటి అని అడుగుతుంది. దాంతో అబ్బాయి నిశాంత్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు అంజలి, నేను నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, కానీ మా అమ్మ నాన్న ఒప్పుకుంటే అని అంటుంది. దాంతో నిశాంత్, సరే మీ అమ్మ నాన్న అడ్రస్ ఇవ్వు, నేను వెళ్ళి మాట్లాడుతాను అని అంటాడు. అప్పుడు అంజలి నిశాంత్తో ఇలా అంటుంది, నేను ఎవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ వివరాలు ఏమీ నీకు తెలియదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకునే ముందుగా ఖచ్చితంగా నా గురించి నువ్వు తెలుసుకోవాలి అంటుంది అంజలి. అప్పుడు అంజలి నిశాంత్తో తన గురించి చెబుతుంది. నేను ముంబైలోని ఒక వేశ్య కూతుర్ని. మా అమ్మకి నేనంటే ఎంతో ఇష్టం. తను నాకు చదవడం మరియు రాయడం కూడా నేర్పించింది. వాళ్ళంతా ఒక కమ్యూనిటీగా ఉంటారు. వాళ్ళ రూల్స్ దాటి ఏదైనా చేస్తే వాళ్ళు మమ్మల్ని చంపేస్తారు కూడా. అక్కడ వాళ్ళ రూల్స్ ప్రకారం వేశ్యలకు కానీ పిల్లలు పుడితే, ఆడపిల్లలు కానీ పుడితే వాళ్ళు బయట అస్సలు కనిపించకూడదు. కేవలం వాళ్ళు కూడా వ్యభిచారం చేయడానికి మాత్రమే అక్కడ ఉండాలి. వాళ్ళు చదువుకోకూడదు, బయటకి స్కూల్స్కి మరియు కాలేజెస్ కూడా వెళ్ళకూడదు అని అని కొన్ని కండిషన్స్ ఉంటాయని చెప్పింది. అక్కడ రూల్స్ ప్రకారం ఆడపిల్లలకు పద్దెనిమిదేళ్ళు రాగానే వ్యభిచారం చేయాలి. నేను ఒకసారి నిన్ను ట్రైన్లో చూశాను, నాకు నువ్వు ఎంతగానో నచ్చావు. దాంతో నేను మా అమ్మ దగ్గరకు వెళ్ళి అడిగాను, నేను ఈ నరకంలోనే ఉండిపోనా అని అడిగాను. అప్పుడు మా అమ్మ తన జీవితం మొత్తంలో సంపాదించిన డబ్బు మొత్తం నాకు ఇచ్చి, నువ్వు ఇక్కడి నుంచి పారిపో, ఎవరికి తెలియని ప్రదేశానికి వెళ్ళిపో, తిరిగి మళ్ళీ రాకు అని చెప్పింది. నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే వీళ్ళు దాదాపుగా నిన్ను గుర్తుపడతారు. కాబట్టి నువ్వు రూపురేఖలను మార్చుకొని నీ పేరుని అన్నీ మార్చేసుకొని ఎక్కడైనా హ్యాపీగా జీవించు అని తను దాచుకున్న డబ్బు మొత్తం నాకు ఇచ్చేసి నువ్వు పంపించేసింది అని చెప్పింది. చివరిగా నేను ఒక వేశ్య కూతుర్ని నిశాంత్ అని చెప్పింది. అంజలి మాటలు విన్నాక నిశాంత్ అలాగే నిశాంత్ తల్లిదండ్రులు ఎంతో షాక్ అయ్యారు. అయితే ఈ విషయం నిశాంత్ చెల్లి వాళ్లకు కూడా తెలుస్తుంది. అలాగే నిశాంత్ ఇంట్లో వాళ్ళంతా అంజలితో ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని అంటారు. ఒక వేశ్య కూతురు మా ఇంట్లో ఉండకూడదు అని అందరూ అంటారు. ఇక ఆ మాటలు విన్నాక అంజలికి ఎంతో బాధ కలిగి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నిశాంత్ చెల్లి అంజలి దగ్గరకు వచ్చి తనని కౌగిలించుకుంటుంది. అలాగే నిశాంత్తో, నిశాంత్ తల్లిదండ్రులతో మనకి అవసరం వచ్చినప్పుడు కట్నం కోసం తను మనకి డబ్బులు ఇచ్చింది. ఆ సమయంలో తను ఒక వేశ్య కూతురు అని మనకి తెలియదు. పెళ్లి బాధ్యతను సగం తనే తీసుకుంది. మా పెళ్లిలో సగం టెన్షన్ని దూరం చేసింది. ఆ రోజు మీకు తెలియలేదా తను ఒక వేశ్య కూతురని? అన్నయ్య, మీరు మార్కెట్లో తన చేపట్టుకొని నడిచినప్పుడు అప్పుడు మీకు తెలియలేదా తను ఒక వేశ్య కూతురని? అలాగే నిశాంత్ చెల్లి తన తండ్రితో, నాన్న, ఒకవేళ తన స్థానంలో నేను ఉంటే మీరు నన్ను ఇలానే బయటకు పంపిస్తారా అని అంటుంది. అలాగే ఎప్పుడైతే మీరు అంజలిని ఈ ఇంటి కోడలుగా అంగీకరిస్తారో ఆ రోజే మీరు నన్ను కూతురుగా భావించండి అని అంటుంది. అలాగే ఈ రోజుతో నా పెళ్లి అయిపోయింది, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఎప్పుడైతే మీరు తనని ఇంటి కోడలుగా అంగీకరిస్తారో ఆ రోజే నేను తిరిగి వస్తాను. ఆ రోజే మీరు నన్ను మీ కూతురుగాను అలాగే ఒక అన్నయ్య చెల్లెలుగాను ఇంటికి తిరిగి వస్తాను అని చెబుతుంది. అలాగే తను ఒక మాట అంటుంది. అదేంటంటే తను ఏమీ వ్యభిచారం చేయట్లేదు కదా, తన తల్లి ఆ స్థానంలో ఉంది. ఈ ప్రపంచంలో ఎవరికి ఏ స్థానం ఉండాలో ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు. ఎవరు కావాలని తప్పులు చేయరు. ఎన్నో సమస్యల వల్ల జనాలు ఇలాంటి తప్పుడు మార్గంలో వెళ్తూ ఉంటారు. తనే చెబుతుంది కదా వాళ్ళంతా ఒక కమ్యూనిటీలో ఉంటారని, మనం ఎందుకని తనని తప్పుగా భావించాలి? తను ఆ నరకం నుంచి బయటకు రావాలి అనుకుంది, బయటకు వచ్చేసింది. మళ్ళీ ఎందుకు తనని దెప్పొడుస్తూ ఆ నరకంలోకి పంపిస్తున్నారు అని నిశాంత్ చెల్లి అంజలికి సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. ఆ మాటలు విన్నాక అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో షాక్ అయ్యారు, ఏంటి తను ఇలా మాట్లాడుతుంది అని. ఇక నిశాంత్ అంజలి మీద ఉన్న ప్రేమతో అలాగే తన చెల్లి చెప్పిన మాటలు విన్నాక నిశాంత్లో కూడా మార్పు వచ్చింది. అంజలి ఎవరో తెలియకుండానే తనని తనుగా ఇష్టపడ్డాడు నిశాంత్. కాబట్టి అంజలి ఎవరైనా సరే నాకేం పర్వాలేదు అని నిశాంత్ వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఒప్పించాడు. ఇక అలా నిశాంత్ మరియు అంజలి దగ్గరయ్యారు.